ఇప్పుడు నా తల ఒక ఆజ్ఞ చేసిందనుకోండి, పాదములు పాడవకుండా మాట్లాడాలి. కన్యకాపరమేశ్వరి దేవాలయానికి బయలుదేరు అన్నప్పుడు క్షేమకరమైన మార్గాన్ని చెప్తుంది తప్ప గాజు పెంకుల్లో నడిచి వెళ్ళు అని చెప్పదుగా. ఇది చెప్పినా నడవడానికి పాదాలు లేవనుకోండి, ఎక్కడికెడతాడు? గమనశక్తి ఏది? అసలు కదలడానికి అవకాశం ఏది? అందుకని నాలుగవ వర్ణము వారు పాదములై ఉన్నారు. ఇప్పుడు మీరు ఒక్క మాట చెప్పండి, నిజానికి తల ఎంత గొప్పదైనా వీటి సహకారము లేని నాడు గమనము లేదు. ఆ శరీరం శవం పడిపోయినట్టు పడిపోయి ఉంటుంది. ఎవరి గౌరవం వారికి ఇచ్చారు? ఇది మంచి ఆలోచించి చెప్పాలి. తల ఎప్పుడూ యోగక్షేమాలు చూసి చెప్పినట్టు, తదనుగుణంగా పాదములు కదులుతాయి. కాబట్టి ఇప్పుడు శ్రేష్ఠి అన్న మాటకు అర్థం ఏమిటంటే సమాజమునందు తాను వర్తక వాణిజ్యముల చేత బలముగా ఉండవలసిన వాడు అని దాని అర్థం. కుసుమశ్రేష్ఠి గారి భార్య కుసుమాంబ, వాళ్ళ పేర్లు కూడా అలా కలిశాయి. పార్వతీ పరమేశ్వరుల పేర్లు కూడా విడివిడి ఉండవు. శివ శివా, హంస హంసిని, భవ భవానీ అలా ఎలా ఉంటాయో వాళ్ళిద్దరి పేర్లు కూడా అలా కలిశాయి. కుసుమశ్రేష్ఠి, కుసుమాంబ అన్నీ ఉన్నాయి. ఉండవలసిన దానికన్నా ఒకటి ఎక్కువ ఉంది. ఏమిటి అంటే కేవలముగా ఐశ్వర్య పరిపుష్టే కాదు, రాజ్య పరిపాలనాధికారం కూడా ఉంది. అది ఇంకొకరికి ఉండవలసింది, అది కూడా ఉంది దీనికి. పెనుగొండని రాజధానిని చేసుకుని పరిపాలిస్తున్నాడు, కానీ ఒక్కటే లేదు. ఏమిటది అంటే సంతానం లేదు. సంతానం లేకపోతే కొంతకాలం జీవితం సంతోషంగా ఉంటుందేమో, కానీ నిజానికి ఒక వయసు వచ్చిన తరువాత బిడ్డలు లేకపోతే జీవితం బరువు అయిపోతుంది. పిల్లలు తొక్కకుండా పక్క ఉండాలి అని అందరూ కోరుకుంటారు, పక్క శుభ్రంగా ఉండాలని. వేసిన పక్క వేసినట్టే ఉండిపోయింది అనుకోండి, పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి. పిల్లలు తొక్కని పక్క ఇంటికి బరువు. పిల్లలు బాడికాళ్లతో తొక్కేశారనుకోండి, మీ నాన్నగారేమో దుప్పటి శుభ్రంగా ఉండాలంటారు, మీరేమో ఇలా దుప్పటి వేయగానే ఎక్కి తొక్కేస్తారని పిల్లల్ని ఒక్క దెబ్బేసి మళ్ళీ దుప్పటి సరి చేసుకుంటేనే ఆ తల్లి జీవితానికి అభ్యున్నతి, ఆ తండ్రికి అభ్యున్నతి. వేసిన పక్క వేసినట్టు అలాగే ఉంటే ఇంటికి అభ్యున్నతి ఏది? సంతానం కావాలి. సంతానం ఉంటేనే పితృరుణం తీరుతుంది. ఆయన ఎంతకీ సంతానాన్ని పొందలేకపోయాడు. అందుకని గురుపాదములను ఆశ్రయించాడు. అంటే దాని అర్థం ఏమిటి? ఆయనకి వేదం మీద నమ్మకం ఉంది, గురువుగారి మీద నమ్మకం ఉంది, శ్రద్ధ కలిగిన వాడు అంటారు. ఒక కథ చెప్పేటప్పుడు ఉండే విశేషం ఏమిటంటే, అన్నీ చెప్పరు నోటితో, మీరు అన్వయం చేసుకోవాలి. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటి? శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే అని శంకర భాష్యం. శంకర భగవత్పాదులు అంటారు, శాస్త్రము మీద గురువు మీద ఎవరికి నమ్మకం ఉంటుందో అటువంటి వాణ్ణి శ్రద్ధావంతుడు అంటారు. ఆయనకి తన గురువైన భాస్కరాచార్యుల వారి మీద నమ్మకం, వేదం మీద నమ్మకం. ఏదో గత జన్మలో పాపం చేసి ఉంటాను, ఆ పాపం ఇవాళ నేను సంతానాన్ని పొందాననేటటువంటి సుఖం పొందకుండా అడ్డుపడి శోకాన్ని కల్పిస్తోంది. ఆ పాపం పోగొట్టుకోవడానికి మార్గం ఏమిటి అని గురువుగారి పాదములు పట్టుకున్నాడు దశరథుడు పట్టుకున్నట్టు. ఆయన అన్నారు, నీకు సంతానం కలగడానికి పుత్రకామేష్టి చెయ్యి. ఇప్పుడు భాస్కరాచార్యుల వారి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి చేశారు.